ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శివాలయం సెంటర్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కన్వీనర్ తాడిబోయిన రామస్వామి యాదవ్, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణప్రసాద్, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, బాలరాజు, నల్లా వెంకటేశ్వరరావు, పసుపులేటి గణేష్, హనుమాన్, తాడిబోయిన దేవేంద్రరావు, గరికా శ్రీనివాసరావు, కుర్రా నాగయ్య, తాడిబోయిన వెంకయ్య, బలుసుపాటి ఎల్లేశ్వరరావు, గండు పాములు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామస్వామి యాదవ్ మాట్లాడారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్.
గాంధీ జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని దుగ్గిరాల గ్రామంలో గల శివాలయ సెంటర్ నందు ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారిచే ఘనంగా నిర్వహించబడింది. మరి మహాత్మా గాంధీ అహింస సత్యాన్ని సిద్ధాంతాలుగా చేసుకుని సహాయ నిరాకరణ సత్యాగ్రహాన్ని ఆయుధాలుగా మలుచుకొని రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంతో పోరాడి మనకు స్వాతంత్రం సముపార్జన చేసిన ముఖ్య నాయకుల్లో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. మరి రాజకీయ నాయకుడిగా మారాడు. రాజయోగిగా ఉండవలసిన మహాత్మా గాంధీ రాజకీయ నాయకుడిగా మారాడు. దానికి ప్రధాన కారణం ఈ హిందూ సమాజం ఎటుపోతుంది అనే ఉద్దేశంతో ఆలోచన చేసి ఆయన ఆ రోజున దళితులందరినీ కూడా దేవాలయాల ప్రవేశం, సహపంక్తి భోజనం, పరిసరాల పరిశుభ్రత, గ్రామ స్వరాజ్యం, మహిళా సాధికారత గురించి నిరంతరం ఆలోచన చేసినటువంటి గొప్ప మహనీయుడు ఆయన. ఆయన ఏదైతే అహింసా సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని ఈనాడు ప్రపంచం అంతా కూడా ఆచరిస్తుంది. దానికి ముఖ్య కారణం మరి ప్రపంచవ్యాప్తంగా కూడా హింస పెరిగిపోతూ ఉంది. ఉగ్రవాదం, హింస పెరిగిపోయి దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి ఐక్యరాజ్య సమితి వారు ఆలోచన చేసి మహాత్మా గాంధీ సూచించిన అహింసా దినోత్సవం, అహింసయే దీనికి విరుగుడు అనే ఆలోచన చేసి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అహింసా దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈనాడు ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈనాడు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, కేంద్ర ప్రభుత్వంలో రైల్వే మరియు హోంశాఖగా పనిచేసి రెండవ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు, పరిపాలనా దక్షుడు, స్వాతంత్ర సమరయోధుడు, జై కిసాన్ జై నినాదంతో, జై కిసాన్ జై జవాన్ అనే నినాదంతో మనందరికి కూడా ఉద్బోధించినటువంటి గొప్ప నాయకుడు. మరి 1965లో పాకిస్తాన్ యుద్ధ సమయంలో భారత జాతిని నడిపించినటువంటి గొప్ప ధీశాలి ఆయన. ఆయన కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ మరొకసారి మా ఈ కార్యక్రమం మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు గణేష్ గారికి, వెంకటరెడ్డి గారికి ఒకసారి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ జై హింద్.
జై హింద్.
దుగ్గిరాల రైలుపేట వంతెన వద్ద గురువారం జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ కార్యదర్శి Chunduru Umamaheswararao, market yard director Kongara Jogendra Prasad, Adapa Venkatrao, Annavarapu Satyanarayana, Konanki Krishna, Tadiboina Ramaswamy Yadav, Pasupuleti Ganesh తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మనకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని ఆర్ఎస్ఎస్ అనే ఒక సంస్థ 100 సంవత్సరాలు నిండిన రోజు ఈరోజు. మరి ఆ యొక్క సంస్థ ద్వారా మనం జాతిని దిశ దశ మార్చడానికి విద్యార్థుల్లో, యువకుల్లో, మరి అందరిలో కూడా ఒక క్రమశిక్షణ తీసుకొచ్చిన సంస్థ. మరి దేశ భావాలని పెంపొందించి, మరి దేశ భద్రత గురించి, దేశంలో ఉన్న యువత యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించిన సంస్థ ఆర్ఎస్ఎస్. అటువంటి సంస్థ ఈరోజు 100 సంవత్సరాలు చేసుకున్న శుభ సందర్భంలో ఆ యొక్క ఆర్ఎస్ఎస్ సంస్థ సంస్థాపకులకి, అదేవిధంగా దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా దుగ్గిరాల మండలం తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై. ఈరోజు ముందుగా దుగ్గిరాల మండల ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం జాతిపిత, అహింసావాది, అహింసతో ఏదైనా సరే సాధించవచ్చు అనే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప మహనీయుడిగా గుర్తించుకొని భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మరి జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మరి దుగ్గిరాల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అడప వెంకట్రావు గారు, అదేవిధంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అనోప సత్యనారాయణ గారు, మరి ప్రముఖులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈనాడు మరి భారతదేశానికి స్వతంత్రాన్ని అనేక సత్యాగ్రహాల ద్వారా తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి, భారతీయులందరికీ కూడా ఒక కృషి, పట్టుదల, సిద్ధాంతాన్ని తెలియజేసి యువతకు కూడా స్ఫూర్తినిచ్చిన ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ. మరి ఎవరి దగ్గర అయితే బ్రిటిష్ వాళ్ళ దగ్గర మరి పోరాడి 200 సంవత్సరాల పరిపాలనలో పోరాడి మన స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళని పారదోలినా కూడా ఈరోజు గౌరవించదగ్గ వ్యక్తి. ఎట్లాగంటే బ్రిటిష్ పార్లమెంట్లో కూడా మరి మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని పెట్టారు. అటువంటి గుర్తింపు గల వ్యక్తి ఈరోజు మహాత్మా గాంధీ. ఆయన జయంతి తరపున ప్రత్యేకంగా నివాళులు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రత్యేకంగా ఇంకొక వ్యక్తి ఈరోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. మరి ఆయన కూడా సిద్ధాంతాలతో మరి ప్రజల్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశానికి రెండో ప్రధానిగా పనిచేసి జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఆయన ప్రజల్లో, రైతుల్లో కానీ ఇట్లా సైనికుల్లో కానీ చక్కటి ఆలోచన తీసుకొచ్చి దేశానికి సైనికుడు ఎంత మనకి ఎంత భద్రత ఉంటే అంత దేశం సౌభాగ్యంగా ఉంటుందని తెలియజేసి, అట్లాగే దేశంలో రైతే రాజు అనే నినాదాన్ని కూడా తీసుకొచ్చి ఆ రైతు ఎప్పుడైతే సుభిక్షంగా ఉండి ఆయన పంట మనకు అందిస్తే మరి నాలుగు చేతులతో మనం అందరం కూడా మన తిన్న ఆహారం తినే విధానానికి కాపాడిన వ్యక్తి రైతు. అందువలన జై కిసాన్ జై జవాన్ అనే నినాదాన్ని తీసుకొచ్చి ప్రజల్లో ఒక చక్కటి సందర్భాన్ని తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారికి కూడా ఈ జయంతి సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత మాతాకి జై.
అందరికీ నమస్కారం. అందరికీ దుగ్గిరాల మండల ప్రజలందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజున భారత జాతి యావత్తు గర్వించదగ్గ నాయకులు, దేశం మొత్తాన్ని చైతన్యవంతం చేసిన ఇద్దరు చైతన్యమూర్తుల యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు దుగ్గిరాలలో జరుపుకుంటున్నాం. మొదటిగా గాంధీ గారి జయంతి, తరువాత లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని ఈరోజు జరుపుకున్నాం. గాంధీ గారిని గురించి మనకి చెప్పాల్సింది ఏం లేదు. ఆయన జీవిత చరిత్ర అంతా మనం పాఠ్యాంశంగా మనం చదువుకునే ఉంటాం. కాకపోతే ఇప్పుడు ఆయన గురించి మనం రెండు ముక్కలు చెప్పుకోవాలి. ఆయన బారెట్లా చదివి లండన్లో, సౌత్ ఆఫ్రికాలో ఉద్యోగం చేసే సమయంలో ఆయన తీవ్రమైన జాతి వివక్షతని, జాతి యొక్క అహంకారాన్ని ఎదుర్కొన్నాడు. అక్కడే ఆయన జాతి అహంకారానికి వ్యతిరేకంగా పోరాటం సలపాలని ఆయన దృఢ నిశ్చయంతో అక్కడ ప్రజల్ని చైతన్యవంతులు చేయటం, అక్కడ భారతీయులను చైతన్యవంతులు చేయటం, తిరిగి ఇండియాకు వచ్చి భారతదేశం యొక్క పరిస్థితిని చూసి, బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో భారత్ ఎలా నలిగిపోతుందో చూసి ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా చర్యలు చేపట్టాడు. స్వదేశీ, స్వరాజ్య, విదేశీ వస్తు బహిష్కరణ, దండి సత్యాగ్రహం నడిపి ఆయన స్వయంగా ఆచరించి ఆయన ప్రజల్ని చైతన్యవంతం చేశారు. అందుకే ఆయన్ను జాతి యావత్తు పూజ్య బాపూజీగా గౌరవించింది, మహాత్మా గాంధీ అని కీర్తించింది. అలాగే ఆయన ప్రభావం ఇక్కడే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో సైతం ఆయన ప్రభావం కోట్లాది మంది మీద ఉంది. ఒక సోక్రటీస్ లాగా, ఒక గౌతమ బుద్ధుడిలాగా, ఒక యేసుక్రీస్తులాగా, ఒక వివేకానందుడిలాగా ఆయన ప్రపంచంలోని కోట్లాది మందిని ప్రభావితం చేశారు. ఆయన యొక్క ఆశయాలు, ఆదర్శాలు కోట్లాది మందిని ప్రభావితం చేసినాయి.
వారు ప్రభావితులైనటువంటి నాయకుల్లో వియత్నాంలో హోచిమిన్, బర్మాలో ఆంగ్ సాన్ సూకీ, అమెరికాలో మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్, అలాగే సౌత్ ఆఫ్రికాలో నెల్సన్ మండేలా వంటి వారు వారి యొక్క ఆలోచనలకి, ఆశయాలకి, ఆదర్శాలకి ప్రభావితులై వారి యొక్క ప్రదేశాల్లో ప్రజలను జాతి అహంకారానికి వ్యతిరేకంగా, జాతి వివక్షతకు వ్యతిరేకంగా చైతన్యవంతులను చేసి వారు విజయం సాధించారు. అటువంటి మహాత్మా గాంధీజీ మనకు 1948 జనవరి 30వ తారీఖున మన దేశాన్ని మన అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. వారి 156వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, అలాగే మరొక చైతన్యమూర్తి, నిజాయితీపరుడు, నిర్భీతి, నిజాయితీ, నిబద్ధత, అంకిత భావాలకు ప్రతిరూపం ఆయన. అటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు రెండవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత హోంమంత్రిగా పనిచేశారు. తర్వాత రైల్వే మంత్రిగా పనిచేసి చిన్న యాక్సిడెంట్ జరిగితేనే ఆయన రిజైన్ చేశారు. ఆయన ఎంతటి నిజాయితీ పరుడంటే, ఆయన కుమారుడు అశోక్ లేలాండ్లో చిన్న ఉద్యోగి. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన్ని అశోక్ లేలాండ్ కంపెనీ వాళ్ళు చీఫ్ జనరల్ మేనేజర్ చేశారు. ఆ సంగతి లాల్ బహదూర్ శాస్త్రి గారికి తెలిసింది. పిలిచి, నేను ప్రధానమంత్రిని కాబట్టే నీకు ఆ ఉద్యోగం ఇచ్చారు, రేపు వాళ్ళు నా దగ్గరికి వస్తారు, ఏదో పని మీద వస్తారు, నా ఇటువంటి పనులు నాకు గిట్టవు, నువ్వు వెంటనే రిజైన్ చేయమని రిజైన్ చేయించిన గొప్ప నిజాయితీపరుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. అంతేకాదు, దేశాన్ని 1965 యుద్ధంలో విజయపథంలో నడిపించిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ రోజుల్లో పాకిస్తాన్ దాడి చేసినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంతో నిర్భీతితో దేశాన్ని ముందుకు నడిపించాడు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, మాజీ రైల్వే శాఖ మాత్యులు, మాజీ హోంశాఖ మాత్యులు, భారతదేశానికి రెండవ ప్రధానమంత్రి అయినటువంటి మహనీయుడు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఈరోజు దుగ్గిరాల గ్రామంలో గల రైలుపేట నందు వారి యొక్క ఛాయాచిత్రానికి ఇప్పుడే పుష్పాంజలి ఘటించడం జరిగింది. నీతికి నిజాయితీకి మారుపేరు, ధైర్యశాలి లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారి హయాంలోనే 1965లో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు వారు ధైర్యంగా మన భారత సేనలను నడిపించి విజయ పతాకంలో నడిపించినటువంటి గొప్ప ధీరోదాత్తుడు ఆయన. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని నేటి యువతీ యువకులు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి అన్నీ కూడా పోరాడినప్పుడే మనం ఆయనకి నిజమైన వారసులు అవుతాం. ఆయన మన అందరికి కూడా, ఈ జాతి మొత్తానికి కూడా గౌరవనీయుడు. ఆయన జీవితాన్ని ఆదర్శం తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను. అలాగే వారు ఆ యుద్ధ సమయంలో కూడా, ఆ తర్వాత కూడా భారతదేశంలో జై కిసాన్ జై జవాన్ అనే ఒక నినాదం ఇవ్వటం జరిగింది. ఆ నినాదం ఈరోజు కూడా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది. ఆ నినాదంతో మన భారతదేశానికి కిసాన్ ఎంత ముఖ్యమో, జవాన్ కూడా మనం సురక్షితంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా మన జీవితాలు నడుపుతున్నామంటే బోర్డర్లో ఉన్నటువంటి సైనికులు కూడా అంతే ఇంపార్టెన్స్ అని, అందుకని ఆయన జై కిసాన్ జై జవాన్ అని చెప్పేసి నినాదం ఇవ్వడం జరిగింది. దాన్ని మనం కంటిన్యూ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మరొకసారి ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాలు తెలుసు. అందరికి కూడా దసరా మహోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
దుగ్గిరాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం, జిల్లా కాపు సంఘం చైర్మన్ హనుమంతరావు, మండల మాజీ అధ్యక్షులు నెమలికంటి ఆదెమ్మ, రూరల్ అధ్యక్షులు Uppala Krishna Chowdary, vice president K Venkaiah, party నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారతదేశం బ్రిటిష్ వారి పాలనలో బాగా బాధల పరిస్థితిలో ఉన్న సమయంలో గాంధీ అఖిల భారత కాంగ్రెస్ ఆధ్వర్యంలో 1942 ఆగస్టు 8న క్విట్ ఇండియా ఉద్యమం ప్రవేశపెట్టి దాన్ని కొనసాగించి do or die అనే నినాదంతో ముందుకు సాగి స్వాతంత్రం సంపాదించారు. ఆయనతో పాటు ఎంతోమంది నాయకులు. అలాగని ఈరోజు మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భయంకర స్థితిలో ఉన్నాయి. ఆ ప్రభుత్వాలను పారదోలడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కోసం కృషి చేయాలి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి మంచి పరిపాలన అందించే వరకు సహాయం చేయాలి.
mangalagiri నియోజకవర్గంలో దుగ్గిరాల రైలుపేటలో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి ఈరోజు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. గాంధీ గారు మన భారతదేశం కోసం నడుం బిగించి ఎన్నో త్యాగాలు చేసి జైలుకి వెళ్ళి నిరాహారదీక్షలో సత్యాగ్రహాలు చేసి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆ రోజు బ్రిటిష్ వారు మన భారతదేశం ప్రజల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి మనకి తింటానికి తిండి లేక గాలి పీల్చి ఈరోజు చక్కగా గాలి పీలుస్తున్నామంటే, మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే అది గాంధీ గారి పుణ్యమే. ఆ రోజు బ్రిటిష్ వారు పెట్టిన ఇబ్బందులు అన్నీ కూడా గమనించి మన నెహ్రూ గారు, గాంధీ గారు వీళ్ళందరూ కూడా మన స్వతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. అలాంటి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈరోజు పరిపాలన, మోడీ గారి పరిపాలన ఎట్లా ఉంటే మతత్వాలు రెచ్చగొట్టి ఈరోజు ఈ 12 సంవత్సరాలు దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది చేస్తున్నాడు పరిపాలన. ఏది కూడా సరిగ్గా లేదు. బ్లాక్ మనీ చేస్తున్నాడు, అది లేదు, ఏమి లేదు. మతత్వాలు రెచ్చగొట్టడం తప్పితే ఏమి లేదు. మెత్తటి మాటలు చెప్పి గద్దెనెక్కి ప్రజలను మోసం చేసి ప్రజల్ని ఏ పని కూడా చేయట్లేదు. అలాంటప్పుడు మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే బాగా ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా బాగుంటారు. మన భారతదేశం చాలా ముందుకెళ్తుంది అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
16 లక్షల కోట్ల రూపాయలు మరి ఇండస్ట్రీల వాళ్ళకి రద్దు చేశారు. మరి అలా ఒక రైతుకు ఒక రూపాయి కూడా రద్దు చేయలేని గవర్నమెంట్ ఇది. ఇలా పేద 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 రైతులు ఎంత అల్లాడుతున్నారు. యూరియా కూడా కుంభకోణాలు చేస్తారు. మరి ఉమ్మడి ఉన్నాయంటే, కూటమి ఉందంటే ఇంతవరకు ఏమి చేసిన పాపం లేదు. ఇప్పటికైనా తెలుసుకుంటున్నాను. 29 నాటికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయాలని చెప్పి తెలుసుకుంటున్నాం.
తెరాల గ్రామంలో ఇన్ఛార్జి అయిన సలీం గారి ఆధ్వర్యాన గాంధీ గారి వర్ధంతి జరుపుకోవటం ఎంతో గర్వకారణ జయంతి. అదేవిధంగా గాంధీ మహాత్మా ఆయన చేసిన సేవలు ఈ దేశానికి ఎన్నో కొనియాడాల్సినవి. మళ్ళీ ఆయన బాటలో నడిచి ప్రజాస్వామ్యాన్ని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.